మీకు ఒక విచిత్రమైన స్థలం గురించి చెప్పనా? అలస్కాలో విట్టర్ అనే ఒక చిన్న టౌన్ ఉంటుంది. ఇది నార్మల్ టౌన్ కాదు. యూజువల్లీ ఒక టౌన్ అంటే చాలా హౌసెస్ ఉంటాయి కదా, కానీ విట్టర్ లో అలా కాదు. ఇక్కడున్న ప్రజలు ఆల్మోస్ట్ 85% మంది ఒక పెద్ద బిల్డింగ్ లోనే ఉంటారు. ఎస్, మీరు విన్నది నిజమే. ఎందుకంటే అక్కడ వెదర్ చాలా భయంకరంగా ఉంటుంది. హెవీగా మంచు కురుస్తూ మంచు గాలులు బలంగా వీస్తుంటాయి. బయటకు వెళ్తే కొద్దిసేపట్లోనే బాడీ ఫ్రీజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అందుకే ఆ భవనాన్ని ఒక మినీ టౌన్ లాగా మార్చారు. స్కూల్స్, క్లినిక్స్, హాస్పిటల్, కిరాణా షాప్స్ ఇలా అన్ని ఆ బిల్డింగ్ లోపలే పెట్టుకున్నారు. ఎలాంటి అవసరం కోసం బయట మంచులోకి రావాల్సిన పని లేదు. ఇంకో ఆశ్చర్యకరమైన నిజం ఏంటంటే ఈ ఊరి చుట్టూ కొండలు, సరస్సులు ఉన్నాయి. అందువల్ల ఈ టౌన్ లోకి రావాలంటే ఒకే ఒక్క వే ఉంటుంది. అదే ఈ లాంగ్ టన్నల్. ఈ టన్నల్ లోనే కార్స్ అండ్ ట్రైన్స్ ఒక షెడ్యూల్ ప్రకారం రన్ అవుతాయి. అసలు ఈ పెద్ద బిల్డింగ్ హిస్టరీ ఏంటంటే 1950s లో కోల్డ్ వార్ టైంలో ఆర్మీ సోల్జర్స్ కోసం ఈ బిల్డింగ్ ని కన్స్ట్రక్ట్ చేశారు. ఆ తర్వాత ఆర్మీ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు సివిలియన్స్ ప్లేస్ ఖాళీగా ఉంది కదా అని ఆ భవనంలోనే నివసించడం ప్రారంభించారు. అలా ఒక మిలిటరీ బేస్ గా ఉన్న ఈ భవనం ఇప్పుడు ఒక సివిలియన్స్ ప్లేస్ గా మారిపోయింది.